Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీ భర్తనంటూ ప్రకాష్ వచ్చి అందరికీ ప్రూఫ్స్ చూపిస్తూ ఉంటారు. పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. యమునమ్మ, వసుధ, చారుకేశ అలాగే చూస్తూ ఉంటారు విహారీ వైపు. ఏ పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి అని అంటారు విహారీ. ఏంటి విహారీ, నీకీ నిజం తెలుసు కదా, నువ్వే మీ ఇంటి వారితో చెప్పచ్చు కదా. మీ ఇంట్లో నా భార్య అయినా కనక మహాలక్ష్మిని ఇన్ని రోజులు జాగ్రత్తగా చూసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. రా లక్ష్మి, ఇకపై నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటే ఆగు అని అంటారు విహారీ. ఏంటి ఆగేది? నేను భర్తనని అందరికీ ప్రూఫ్స్ చూపించాను. అలాగే లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న అంటే మా అత్తయ్య మామయ్య ఇద్దరికీ ఫోన్ కలిపి ఇస్తాను, వాళ్ళే చెప్తారు అనగానే లక్ష్మి విహారీ వైపు చూస్తూ సైగ చేస్తుంది. ఇక ప్రకాష్ అలాగే సహస్ర ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మిని తీసుకువెళ్ళబోతూ ఉంటే ఆగు ప్రకాష్ అని అంటుంది సహస్ర. ఏమైంది మేడం, నా భార్యను తీసుకుని వెళ్తున్నాను, మీకేంటి ప్రాబ్లం అనగానే, అమ్మా ఒక్క నిమిషం నేను చెప్పేది వింటావా అని అంటుంది. ఇక సహస్ర, ఏంటే తన భర్త వచ్చాడు, భర్తతో వెళ్ళిపోతుంది లక్ష్మి, ఇంకా ఏంటి నీ ప్రాబ్లం అని అంటుంది పద్మాక్షి. అమ్మా నా ప్రాబ్లం ఏమీ లేదు, లక్ష్మి కూడా నా వయసుదే కదా, ఇప్పుడు ప్రకాష్ వచ్చి నా భార్యనంటూ తీసుకువెళ్తున్నాడు. ఒకవేళ అక్కడ ఏదైనా ఇబ్బంది పెడితే పాపం లక్ష్మి బాధపడుతుంది కదా బావా, లక్ష్మిని ప్రకాష్ని ఇక్కడే ఉండనిద్దామా అని అంటుంది వి సహస్ర. అంబిక అంటుంది, నీకేమైనా పిచ్చా, దాని మొగుడొచ్చాడో అది వెళ్తుంది, ఇంకా ఏంటి ఈ సహస్ర ప్రాబ్లం, ఇది ఇక్కడ ఉంటే నాకు ప్రాబ్లం. అసలే ఆ సిద్ధార్థగాడు ప్రాణాలతో ఏదో హాస్పిటల్లో ఉన్నాడు, వాణ్ణి ఖచ్చితంగా ఇది ఇంటికి తీసుకొస్తుంది, అందుకే ఇది మొగుడు కాని మొగుడుతో వెళ్ళిపోయినా నాకు ప్రాబ్లం లేదు అని అనుకుంటుంది అంబిక. యమునమ్మ వైపు అలాగే వసుధ వైపు చారుకేశ వైపు ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. విహారీ చెప్పాలన్నా వాళ్ళమ్మ గుండె నొప్పి గుర్తుకు రావడంతో ఆగిపోతాడు. ఇక లక్ష్మి చేతులు ఎత్తి దండం పెడుతూ, ఈ కుటుంబానికి నేనెప్పుడూ అన్యాయం చెయ్యను విహారీ గారు, అందుకే నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే, ఎక్కడికి వెళ్తావు లక్ష్మి, నీ భర్త వచ్చాడు, ఇక్కడికి కొన్ని రోజులు ఉండాలి. అమ్మా లక్ష్మిని ఇక్కడే ఉండమనమ్మా అని అంటూ ఉంటుంది. ఆ విహారీ, ఇన్ని రోజులు నువ్వు లక్ష్మిని వెనకేసుకుని వస్తూ ఉంటే నాకు కోపంగా ఉంది. తన భర్త వచ్చాడు కదా, అలాగే సహస్రతో పాటు ఇదిగో లక్ష్మికి కూడా ఈ ఇంట్లో చోటు ఉంటుంది. అలాగే నీకు సహస్రకి కార్యం జరగలేదు, ఈరోజు మంచి ముహూర్తం అంట. నేను చెప్పాలి అనుకునే లోపు ఇలా జరిగింది. ఈరోజు లక్ష్మికి అలాగే తన భర్తకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తాను అని అంటుంది పద్మాక్షి. ఒక్కసారిగా విహారీ లక్ష్మికి గుండె ఆగిపోతుంది. ఏం చెప్పాలో అసలు తన జీవితం ఏంటో అర్థం కాకుండా ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోతుంది కనక మహాలక్ష్మి. విహారీ చేతులు ఇక నలుపుకుంటూ కట్టుకున్న భార్యకి వేరే వాడితో మొదటి రాత్రి ఏర్పాట్లు చేయించడం ఇదే ఇదే భర్త చేసిన దౌర్భాగ్యం. ఎలా అమ్మా భార్యనా, నేను లక్ష్మికి అన్యాయం చేయను, వీడి గురించి కావాలనే నేను పైకి చంపలేదు, వీడి గురించి అందరికీ తెలిసేలా చేస్తాను అని అనుకుంటారు విహారీ. నైట్ అవుతుంది. ఇక ఇటువైపు ప్రకాష్ లక్ష్మికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు, అటు సహస్ర విహారికి ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. వసుధ చారుకేశ ఏడుస్తూ ఉంటారు. ఇటువైపు యమునమ్మ ఎందుకు ఈ పాపం ఈ ఇల్లు తెలబడింది? ఎందుకంటే లక్ష్మీ భర్త విహారినే. విహారికి విడాకులిచ్చి వెళ్ళిపోవాలని కోరాను, కానీ లక్ష్మికి తీరని అన్యాయం జరుగుతుందా? ఎలా భగవంతుడా, అన్ని నిజాలు తెలిసి కూడా నేను ఎవరి ముందు ఆ నిజాలు బయట పెట్టలేదు. ఈ కొత్త వ్యక్తి కావాలనే వచ్చి లక్ష్మి భార్య అంటున్నారు. లక్ష్మి వెనకాల కుట్ర జరుగుతుందా ఏమో. భగవంతుడా, లక్ష్మి నువ్వే కాపాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది యమునమ్మ. ఇక లక్ష్మి లేదు, ఈ జీవితం ఇక్కడితో నేను కొనసాగించాలనుకోవటం లేదు, ఇకపై నేను బ్రతికుండి కూడా అర్థం లేదు అని చెప్పి పాపం విహారి ఇంటి నుండి బయటికి వచ్చేస్తుంది రాత్రివేళ లక్ష్మి. ఇక రోడ్డుపై నడుస్తూ చావడానికి ధైర్యం రావటం లేదు. అమ్మా నాన్న గుర్తుకొస్తున్నారు. విహారీ గారికి ఇచ్చిన మాట గుర్తుకొస్తుంది. ఇప్పుడు విహారీ గారు నేను తన భార్యనని చెప్తే యమునమ్మ ప్రాణానికి ఖచ్చితంగా ఆపద వస్తుంది. అలాగే ఆ ఇంట్లో సహస్రమ్మ విహారీ గారు భార్యాభర్తలని అందరూ సంతోషపడుతున్నారు. మళ్ళీ రెండు కుటుంబాలు చాలా పెద్ద యుద్ధమే చవిచూస్తారు. నా వల్ల ఆ ఇంట్లో పొరపచ్చులు రాకూడదు. నేను చనిపోవాలనుకుంటున్నాను, కానీ ధైర్యం చావటం లేదు. అమ్మా నాన్నని చూసి చాలా రోజులైంది, వాళ్ళని చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇక ఒక బస్సు ఎక్కి హోటల్కి చేరుకుంటుంది కనక మహాలక్ష్మి. ఇక కాలింగ్ బెల్ నొక్కుతుంది. ఒక్కసారిగా ఆదికేశవులు గౌరీ డోర్ ఓపెన్ చేస్తారు. ఎదురుగా లక్ష్మి కనిపిస్తుంది. అమ్మ లక్ష్మి, నువ్వేంటి అల్లుడు గారు వచ్చారా అని అడుగుతారు. లేదు నాన్న, నేనే వచ్చాను అని చెప్పి ఇద్దరిని కౌగిలించుకొని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా ఏమైందమ్మా, అల్లుడు గారు బాగానే ఉన్నారా అనగానే, నాన్న మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, అందుకే వచ్చేశాను. అయినా నా కోసం మీ అల్లుడు గారి కోసం ఎన్ని రోజులు ఈ సిటీలో ఈ హోటల్లో ఉంటారు అనగానే, ఎవరమ్మా మీరు నాకు కన్న కూతురు అల్లుడు, మీ ఇద్దరు నాకు కంటికి రెప్పలు. మిమ్మల్ని చూసేదాకా మీ పెళ్లి రోజు జరిపించేదాకా ఇక్కడి నుండి వెళ్ళకూడదనుకున్నాము. నువ్వే వచ్చావు తల్లి, అల్లుడు గారు రేపొస్తారా అని అంటారు. ఇక ఆదికేశవులు, నాన్న మిమ్మల్ని చూడాలనిపించింది, ఈ రోజంతా మీతో గడపాలనిపిస్తుంది అనగానే, అయ్యో అలా అంటావేంటమ్మా, మేము మీ అమ్మ నాన్న మాతో గడపాలనవేంటి, మా దగ్గరే ఉండు, అల్లుడు గారికి నేను చెప్తాను, ఒక రెండు రోజులు మా దగ్గర ఉండు అని అంటూ ఉంటుంది గౌరీ. ఇక లక్ష్మికి తన పరిస్థితి మొత్తం గుర్తుకొస్తుంది. యమునమ్మ విహారితో విడాకులు ఇవ్వమనడం, అలాగే తన భర్త కానీ ఆ ప్రకాష్ వచ్చి తన భర్తని చెప్పుకోవడం, విహారీ గారు సంకట స్థితిలో ఉండడం, ఇవన్నీ గుర్తుకొస్తాయి. లేదు, నేను విహారీ గారి ఫ్యామిలీకి దూరంగానే ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా లక్ష్మి గురించి అందరూ వెతుకుతూ ఉంటారు. ఇదేంట్రా విహారీ, తన భర్త వస్తే అది వెళ్ళిపోయిందేంటి, ఎన్ని రోజులు తన భర్త లేదని తను నా భర్త వదిలేశాడని ఇక్కడ మాయమాటలు చెప్పింది, ఇప్పుడు వాడు రాగానే ఇది వెళ్ళిపోయింది, ఇప్పటికైనా ఆ లక్ష్మి గురించి నీకు అర్థమైందా అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, లక్ష్మి ఇల్లు విడిచి ఎందుకు వెళ్ళింది అన్నది ఒక్కసారి మనసుతో ఆలోచించండి. తన భర్త తాలిబొట్టు కట్టగానే వెళ్ళిపోయాడు. ఈరోజు ఇక్కడికి తన భర్తని చెప్పుకుని వచ్చిన వెంటనే మీరేమో మొదటి రాత్రి ఏర్పాట్లు చేశారు. తన మనసు అంగీకరించలేదు, అందుకే వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి, లక్ష్మి నువ్వు ఎక్కడైనా క్షేమంగా ఉంటావు, నా ఇంట్లో తప్పించి. భర్తగా నేను ఓడిపోయాను, తను నన్ను గెలిపించడం కోసం బయటికి వెళ్ళిపోయింది అని మనసులో అనుకుంటారు. ఆ వెళ్తే వెళ్ళింది ప్రకాష్, నీ భార్య గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు, ఖచ్చితంగా అది రేపటి నుండి ఆఫీస్కి వస్తుంది, అక్కడికి వెళ్ళు అని అంటుంది పద్మాక్షి. Thank you madam అనగానే ఇటువైపు చారుకేశ కోపంగా సహస్ర వైపు చూస్తూ ఉంటారు. ఏంటి బాబాయ్ నా వైపు చూస్తున్నాడు? అమ్మా, లక్ష్మికి మనం ఎంత మంచి చేసినా అది మాత్రం చెడుగానే ఆలోచించింది, తన భర్తని మోసం చేసింది అనగానే, ఇంకాపవే, నీ వల్లే తనని ఇంట్లో ఉండమన్నాను, నిన్నే తన భార్యని తీసుకుని వెళ్ళిపోయేవాడు, కార్యం మొదలు కాబోతుంది, వసుధ రెడీ చెయ్యి సహస్రకి అనగానే ఇక విహారీ సహస్ర వైపు చూస్తూ ఉంటారు. ఇక చారుకేశ అనుకుంటారు, ఈ నిజం తెలిసాక విహారికి చెప్పడమే మేలు, ఎందుకంటే సహస్రతో కార్యం ఏర్పాటు చేశారు అని చెప్పి అల్లుడు అని అంటారు. మావయ్య, లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి కనుక్కోండి. అలాగే ఇన్స్పెక్టర్ సంధ్యకి ఒకసారి ఫోన్ చేసి తను ఎక్కడున్నా క్షేమంగా కాపాడమని చెప్పండి అనగానే, అదంతా చూసుకుంటాను అల్లుడు, ఇక్కడ ఉంటేనే రాక్షసులంతా తనపై దాడి చేస్తున్నారు, క్షేమంగా ఉండే ఉంటుంది. సరే నీకొక నిజం చెప్పనా, ఇంకొంచెం క్షణాల్లో నీ కార్యం జరగబోతుంది. కానీ ఆ మహా ఇల్లాలు, నీతో రెండు ముళ్ళు వేసుకున్న ఆ మహా ఇల్లాలు ఏం చేసిందో తెలుసా? ఇదిగో లక్ష్మీ ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించి ఎవడో బ్లాక్మెయిలర్కి ఇచ్చి తనతో వంద కోట్లు స్కామ్ చేయించింది సహస్ర అనగానే బా మామయ్య అని అంటారు. ఇదిగో ప్రూఫ్స్ అల్లుడు, అలాంటి అమ్మాయితో నువ్వు పెళ్లి చేసుకొని ఈ ఇంటిని ఉద్ధరించాలని పాపం లక్ష్మి మీ జీవితాలకి అడ్డు రాకూడదని వెళ్ళిపోయింది. కానీ ఒకటి మాత్రం నిజం, లక్ష్మికి నువ్వు అన్యాయం చేయకూడదు. నా కూతురు లాంటి అమ్మాయి ఈ కుటుంబం కోసం, కంపెనీ కోసం ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు పడింది. అలాంటి అమ్మాయికి అన్యాయం చేస్తే ఈ ఇంటికి కలిసి రాదల్లుడు అనగానే, మామయ్య నాకు తెలుసు, లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి కనుక్కోండి, అప్పుడే మన మనసు తృప్తిగా ఉంటుంది అని అంటారు విహారీ. ఇక సహస్రని రూమ్లోకి తీసుకువెళ్తారు. విహారీ కూడా రూమ్కి వస్తారు. బావా, చాలా రోజుల తర్వాత మన మొదటి రాత్రి ఏర్పాట్లు జరిగాయి. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో పూజలు, అలాగే అమ్మ అత్తయ్య ఇద్దరు సంతోషంగా మనిద్దరు కలవాలనుకుంటున్నారు, నన్ను ఆశీర్వదించండి అనగానే, నేను నిన్ను ఆశీర్వదించను సహస్ర అని అంటారు. ఏ బావా, నేనేం తప్పు చేశాను అనగానే, తప్పు కాదు పాపం చేశావు సహస్ర అనగానే, ఏంటి బావ ఇలా మాట్లాడుతున్నాడు అని, ఏంటి బావా ఆ లక్ష్మి ఎక్కడ ఉందో తెలుసా, అది నా మీద ఏమైనా చెప్పిందా అనగానే, సహస్ర ఒకటి మాత్రం నిజం, లక్ష్మికి ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నావు? లక్ష్మి వేలిముద్రల్ని దొంగతనం చేసింది నువ్వే కదా, అవి బ్లాక్మెయిలర్కిచ్చి హ్యాక్ అయ్యేటట్టు చేసింది నువ్వే కదా అని అంటారు. ఒక్కసారిగా సహస్ర షాక్ అయిపోతుంది. అది కాదు బావా అనగానే, చూడు సహస్ర, పద్మాక్షి అత్తయ్య చాలా మంచివారు, డబ్బు సమస్య ఉంటే వెంటనే తీరుస్తారు, పైకి కటువుగా ఉన్న లోపల మంచి మనసు. కానీ నువ్వు పద్మాక్షి అత్తయ్యకి ఎలా పుట్టావు? ఎందుకింత క్రూరంగా ఆలోచిస్తున్నావు? సాటి ఆడపిల్ల జీవితంతో ఎందుకు ఆడుకోవాలనుకుంటున్నావు అని అంటారు విహారీ. బావా ఇంకాపు, నేను ఆడుకోవాలనుకోవటం లేదు, నువ్వే నా జీవితంతో ఆడుకుంటున్నావు. నా మెడలో మూడు ముళ్ళు వేసి ఆ లక్ష్మికి ఆఫీస్లోనూ ఇంట్లోనూ ఇంపార్టెంట్ ఇస్తున్నావు. అలాంటప్పుడు అది ఇంటి నుండి బయటికి వెళ్ళాలని కోరుకోవడంలో తప్పులేదు. చూడు బావా, మనిద్దరం భార్యాభర్తలం, మూడో వ్యక్తిపై నువ్వు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తే నాకు కూడా బాధగా ఉంటుంది కదా. వంద కోట్లు నేను హ్యాక్ చేయించాను అని అనటం లేదు, అది బయటికి వెళ్ళాలని అలా కోరుకున్నాను అనగానే, నీకేమైనా పిచ్చా? మన కంపెనీ పరువు ప్రతిష్ట, వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ అన్నీ దిగజారిపోతాయని నీకు తెలీదా అనగానే, తెలీదు బావా, చాలా బాధపడ్డాను. నువ్వు బాధపడుతూ ఉంటే నేను బాధపడ్డాను. కానీ ఆ లక్ష్మిని అందలం ఎక్కిస్తున్నావు, అది నాకు నచ్చలేదు అనగానే, ఆపు సహస్ర, తన దగ్గర టాలెంట్ ఉంది, ధైర్యం ఉంది, అలాగే మంచి సలహాలిచ్చే తెలివి ఉంది. లక్ష్మి విషయంలో నేనెప్పుడూ తప్పుగా ఆలోచించలేదు. తను కంపెనీకి ఎప్పుడూ తను సేవ చేస్తూనే ఉంటుంది, అలాగే సలహాలు ఇస్తూనే ఉంటుంది. ఒక్క సలహా కూడా ఇవ్వలేని పరిస్థితి నీది. అలాంటప్పుడు తన మీద ఎందుకు అంత కుళ్ళు పెట్టుకుంటావు అనగానే, ఎందుకంటే దాన్ని మొదటి పెళ్లి చేసుకున్నది నువ్వే బావా, ఆ విషయం నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. ఓ, తెలిసి కూడా నన్ను కావాలని కోరుకున్నావా సహస్ర? ఈ విషయాలన్నీ పద్మాక్షి అత్తయ్యకి తెలిస్తే గుండె ఆగుతుంది కదా అనగానే, అమ్మకి తెలియలేదు కాబట్టి ఇలా చేశాను. చూడు బావా, ఆ విహారీ నీ మొదటి భార్య, కానీ దాన్ని అది అదే దూరమయ్యింది. ఇప్పుడు తన భర్తని కొత్త వ్యక్తి వచ్చాడు, అలా ఎవరు వస్తారో తెలీదు, నువ్వు ఎన్నో వాడివో తెలీదు అనగానే సహస్ర రెండు చెంపలు పగలగొడతాడు. ఛీ, నీచంగా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది? చూడు సహస్ర, నీ గురించి మొత్తం పద్మాక్షి అత్తయ్యకి ఖచ్చితంగా చెప్తాను. ఓ, అలా చెప్తే లక్ష్మి నీ భార్యని కూడా అత్తయ్యకి చెప్పాలి. అప్పుడు అత్తయ్య గుండె పగిలిపోతుంది. మావయ్య పైకి వెళ్ళిపోయాడు, అత్తయ్య సంతోషంగా కింద ఉండాలంటే ఇలాంటి నిజాలన్నీ ఎవరికి చెప్పకుండా ఉండు. అలాగే నన్నే భార్యగా అంగీకరించి నాతో పాటు కాపురం చేసి ఈ ఇంటికి వారసులను తీసుకురా బావా, అప్పుడు మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. ఎవరో అనామకురాల గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు అనగానే, చూడు సహస్ర, ఒకటి మాత్రం నిజం, అమ్మ సెంటిమెంటు, అత్తయ్య సెంటిమెంటు, కుటుంబాల కోసం సెంటిమెంటుతో నా చేతుల్ని కట్టేస్తున్నావు. కానీ దేవుడు అనేవాడు ఉన్న ఉన్నాడు. అలాగే లక్ష్మి నా గుండెల్లో ఉంది. అలాంటి లక్ష్మిని ఎవరూ బయటికి తీయలేరు, ఎన్ని కుట్రలు చేసినా బయటికి తీయలేరు అని అంటారు విహారీ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఇటువైపు రత్నబాబు కావాలని రెచ్చగొట్టి ఇక ఎలక్షన్స్కి ప్రిపేర్ చేస్తారు కదా. ఇక విహారీ అలాగే చారుకేశ అందరూ ఎలక్షన్స్కి ఇక ఓటు వెయ్యాలని వస్తారు. లక్ష్మి కూడా వస్తుంది. లక్ష్మి లక్ష్మి అని పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటారు. ఎందుకు విహారీ గారు, నేను చనిపోతాను అనుకున్నారా అనగానే, లేదు లక్ష్మి, నీకు చాలా ధైర్యం ఉంది, అలాగే నువ్వు పక్కన ఉంటే నాకు కష్టాలుండవు. ఇప్పుడే ఎలక్షన్స్కి నామినేషన్ వేయడానికి వచ్చాను, నువ్వు వస్తే బాగుంటుంది, నువ్వు వస్తావన్న నమ్మకంతో నేనొచ్చాను, నువ్వు వచ్చావు, పద నామినేషన్కి మనం వేయాలి అనగానే ఇక నామినేషన్ వేస్తారు విహారీ. ఇటువైపు రత్నబాబు, ఏంటి వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటి, అసలు వీళ్ళేంటి భార్యాభర్తలేనా, వెళ్ళి కౌగులించుకున్నాడు, వాళ్ళ గురించి నువ్వు ఎంక్వైరీ చెయ్యి అని అంటారు తన పియ్యతో రత్నబాబు. ఇక విహారీ లక్ష్మి క్లోజ్గా మాట్లాడుకున్న విషయాలన్నీ ఇక వీడియో తీస్తారు సీక్రెట్గా అక్కడున్న విఐపి. ఇక చారుకేశ అంటారు, అల్లుడు ఈసారి ఈ ఎలక్షన్లో నువ్వు గెలిచి ప్రెసిడెంట్గా అయ్యి వాడున్నాడు కదా, వాడి అంతు తేల్చాలి. చేనేత కార్మికుల కోసం పాపం లక్ష్మి ఎన్నో ఎన్నో సలహాలు ఎంతో ప్రేమ కురిపించింది, అవన్నీ వీడి వల్ల నాశనమవుతాయి. అందుకే నువ్వు ఇంకొక వారం రోజుల్లో ప్రెసిడెంట్గా అయిపోతావు, అప్పుడు లక్ష్మీ కల నెరవేరుతుంది అనగానే, అవును బాబాయ్, నిజంగా నేనెప్పుడు సంతోషంగా ఉండాలి, నాకు ఇవి కావాలి అవి కావాలని అనిపించదు. చేనేత కార్మికుల కష్టాలని దగ్గర నుండి అలాగే నేను చూశాను, అందుకే వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలని తపన ఉండేది. ఇప్పుడు విహారీ గారు ప్రెసిడెంట్ అయితే ఆ కష్టాలన్నీ తీరిపోతాయి, అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని అంటుంది లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.